జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. భారతదేశంలోని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నమ్మదగిన సమాచారం ఇక్కడ లభిస్తుంది. ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. SSC CGL 2025 notification విడుదల. స్టాఫ్ సెలెక్షన్ కమిషన్ (SSC) తాజాగా కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ CGL పరీక్ష 2025 నోటిఫికేషన్ విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, విభాగాలలో 14,582 ఖాళీలను భర్తీ చేయనున్నారు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జూన్ 9 నుండి జూలై 4, 2025. చివరి తేదీ జూలై 4, 2025, రాత్రి 11 గంటల వరకు. ఫీజు చెల్లించే చివరి తేదీ జూలై 5, 2025, రాత్రి 11 గంటల వరకు. దరఖాస్తు సవరణ గడువు జూలై 9 నుండి 11, 2025. టైర్-1 పరీక్ష తేదీలు ఆగస్టు 13 నుండి 30, 2025. టైర్-2 పరీక్ష తేదీలు డిసెంబర్ 2025 అంచనా. అన్ని పోస్టులు జీతాలు: పే లెవెల్ 7 44,900 నుంచి 1,42,400. Assistant Section Officer CSS, IB, Railways, MEA, AFHQ, MEIT. Income Tax Inspector CBDT. Central Excise Examiner, Preventive Officer CBIC. Sub Inspector CBI. Inspector Postal, Narcotics. Assistant Enforcement Officer. Section Head DGFT. Pay level 6 35,400 నుంచి 1,12,400. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఇతర మంత్రిత్వ శాఖలు. Executive Assistant CBIC. Research Assistant NHRC. Divisional Accountant CNAG. Sub Inspector NIA, Narcotics. Junior Statistical Officer. Statistical Investigator Grade 2. Office Superintendent. Breaking news. ISRO Vikram Sarabhai Space Centre Technical Assistant, Library Assistant మరియు మరిన్నింటి కోసం రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. పే లెవెల్ 5 29,200 నుంచి 92,300.
Auditor CNAG, CGDA. Accountant CGA, ఇతర శాఖలు. పే లెవెల్ 4, 25,500, 81,100. Postal assistant, sorting assistant. UDC, senior secretariat assistant. Tax assistant CBDT, CBIC. Sub inspector narcotics. అర్హత: ఆగస్టు 1, 2025 నాటికి. పోస్ట్కు సంబంధించి సాధారణ అర్హత: ఏదైనా డిగ్రీ. జేసో కొరకు డిగ్రీ మరియు 12వ తరగతిలో మ్యాథ్స్లో 60% లేదా డిగ్రీలో స్టాటిస్టిక్స్. స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్, అన్ని సెమిస్టర్లలో స్టాటిస్టిక్స్ ఉన్న డిగ్రీ. ఫైనల్ ఇయర్ స్టూడెంట్లు కూడా అప్లై చేయవచ్చు, కానీ ఆగస్టు 1, 2025 నాటికి అర్హత ఉండాలి. వయస్సు పరిమితి: ఆగస్టు 1, 2025 నాటికి 18 నుంచి 27 వరకు, 18 నుంచి 30 వరకు, 20 నుంచి 30 వరకు, 18 నుంచి 32 వరకు ఏళ్లు, పోస్ట్ను బట్టి మారుతుంది. వర్గాల ఆధారంగా వయస్సులో సడలింపు ఉంటుంది. ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఒకసారి రిజిస్ట్రేషన్, OTR తప్పనిసరి. ఆధార్ ఆధారిత ధృవీకరణను ప్రోత్సహిస్తున్నారు. అప్లికేషన్ ఫీజు: జనరల్, OBC male అభ్యర్థులు ₹100. SC, ST, PWBD, మహిళలు, ఎక్స్ సర్వీస్ మెన్ ఫీజు లేదు. సెలక్షన్ ప్రక్రియ: Tier 1 CBT, general intelligence, awareness, quantitative, English. Tier 2 CBT మరియు కంప్యూటర్ స్కిల్ టెస్ట్ మరియు డేటా ఎంట్రీ. ఫిజికల్ టెస్ట్ కొన్ని పోస్టులకు తప్పనిసరి, సిబిఐ, ఎన్ఐఏ వంటివి. SSC CGL 2025 సిలబస్. టైర్ 1 పరీక్ష ప్యాటర్న్. మొత్తం ప్రశ్నలు 100, మార్కులు 200. విభాగాలు: రీజనింగ్, అవేర్నెస్, మ్యాథ్స్, ఇంగ్లీష్. ప్రతి సెక్షన్కు 25 ప్రశ్నలు. నెగటివ్ మార్కింగ్: ప్రతి తప్పు సమాధానానికి 0.5 మార్కులు. టైర్ 2 పరీక్ష ప్యాటర్న్. పేపర్ 1 అందరికీ maths, reasoning, English, GA, computer, DST. Paper 2 JSO, investigator statistics, 100 ప్రశ్నలు, 200 మార్కులు. ఈ వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీ డౌట్స్ను కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. సిలబస్, ప్రిపరేషన్ స్ట్రాటజీలు మరియు ఎగ్జామ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.